This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని హబ్సిగూడలో ఉన్నాము. ఈరోజు మనము Siri investment service chairman and managing director Giribabu గారిని కలవబోతున్నాము. వి మీడియా న్యూస్ రూపొందించిన అద్భుతమైన దేశభక్తి క్యాలెండర్, దేవతామూర్తుల క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ ప్రపంచంలోని లక్షలాది మంది ధనవంతులు కావాలి, భారతదేశ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలి. మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు Giribabu. I'm chairman for Siri Investment Services. So we deal into all kinds of mutual fund and financial advisory. మీరు చేసిన ఈ క్యాలెండర్ చాలా బాగుంది. సో ఇప్పుడు దేశభక్తి ఉట్టిపడుతూ ప్రస్తుత పరిణామాల్లో ఇండియా ముందుకెళ్లాలని వీళ్ళు ఇట్లా జెండా పట్టుకొని ముందుకెళ్లడం, మన సైనిక శక్తి ప్రదర్శించడం ఎక్సలెంట్గా ఉంది. కాన్సెప్ట్ బాగుంది, థీమ్ కూడా మంచిగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి యుద్ధాల్లో పార్టిసిపేట్ చేయలేరు, దేశ రక్షణ కోసం పాటుపడలేరు. అలాంటి వాళ్ళ కోసం మనం నిజాయితీగా సక్రమ మార్గంలో ట్యాక్సులు కడుతూ ఆ ట్యాక్స్ డబ్బుల్ని వాళ్ళకు ఉపయోగించడం ద్వారా డెఫినెట్లీ మన ఇండియా గ్రోత్ స్టోరీకి మనం హెల్ప్ చేసినట్టు అవుతుంది. అట్ the same time మన డిఫెన్స్ ఎంత స్ట్రాంగ్ ఉంటే ఇండియా అంత స్ట్రాంగ్ ఉంటుంది. డెఫినెట్లీ ఇలా అందరూ కూడా తలా ఒక చేసి వాళ్ళ సిఎస్ఆర్ నిధులు అవ్వచ్చు, ట్యాక్స్ పేయింగ్ అవ్వచ్చు, లేకపోతే సంపద సృష్టించినప్పుడు నార్మల్గా వచ్చే ట్యాక్సెస్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా గవర్నమెంట్కి డిఫెన్స్ని మంచిగా బలోపేతం చేయడానికి హెల్ప్ అవుతూ ఉంటుంది. డెఫినెట్లీ దేశ రక్షణ కోసం కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు భాగస్వామి అవ్వాలి. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రిక్రూట్మెంట్ ఏది చేస్తుందో డిఫెన్స్లో, అది డెఫినెట్గా గవర్నమెంట్కి హెల్ప్ అయింది, ఇండివిజువల్ కూడా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు మన అగ్నివీరులు ఉన్నారు కదా, వాళ్ళందరికీ 4 years defence service చేయడం, బయటకు వచ్చిన తర్వాత కొంత కార్పస్ క్రియేట్ చేసి వాళ్ళ కెరియర్ని బిల్డ్ చేయడం, it's a fantastic idea. Very very happy. Siri అంటే సంపద. సో సిరి సంపద రెండు కూడా ప్రతి ఒక్కళ్ళకి కావాలి. సో వాళ్ళు సంపాదించిన సంపాదనను సంపదగా మార్చడమే సిరి ఇన్వెస్ట్మెంట్ సర్వీస్ యొక్క లక్ష్యం. సో మీ సంపాదన సంపదగా మారడానికి, ఆ సంపద దేశానికి ట్యాక్స్ రూపంలో హెల్ప్ అవ్వాలి. మీకు మీ యొక్క financial planning, retirement planning, independent ఫైనాన్షియల్గా ఉండడానికి, మీ యొక్క ఫ్యూచర్ గోల్ 60 తర్వాత అందరికీ పెన్షన్ రావాలి, కానీ ఇది జనరల్గా లేదు అది. సో మీ సొంతంగా క్రియేట్ చేసుకోవాలి. ఆ సంపద సృష్టించడమే సిరి ఇన్వెస్ట్మెంట్స్ యొక్క ముఖ్య లక్ష్యం కూడా. సిరి అంటే తెలుగులో సంపద కదా. ఇప్పుడు డబ్బుకి సంపదకి చాలా తేడా ఉంది. డబ్బులు అంటే రూపాయలు సింపుల్గా లెక్క పెడతాం, బట్ సంపద లెక్కించలేముది. సో లెక్కించడానికి వీలుగా ఉంది సంపద కాబట్టి ఆ సంపద సృష్టి జరగాలి అంటే సిరి. సో మా వైఫ్ పేరు కూడా సిరియే. సో తను వచ్చాక నాకు సిరి కలిసి వచ్చింది. సో గిరి సిరి, ఆ గిరి సిరి కలయిక బాగుంటుంది. సిరి అంటే సంపద, ఆ సంపద సృష్టి జరగాలి, మీ సంపాదన సంపదగా మారాలి. ఆ సంపద సంపదగా మారినప్పుడు అది మీ పిల్లలకి, మీ రిటైర్మెంట్కి, తర్వాత మీ భావితరాలకి ఉపయోగించడానికి ఈ సంపద సృష్టి జరుగుతుందన్నమాట. నార్మల్గా ఒకప్పుడు అంతా కూడా మనం ఏం చేసేవాళ్ళము, మన పెద్దలు ఏం చెప్పేవాళ్ళు, రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్ చేయి, గోల్డ్లో ఇన్వెస్ట్ చేయి, ఇట్లా చెప్పేవాళ్ళు. బట్ జమానా నెమ్మది నెమ్మది మారిపోయింది. ఇప్పుడు సంపద సృష్టి అంతా స్టాక్ మార్కెట్ల త్రూ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇండియాస్ రిచెస్ట్ పర్సన్స్ ఎవరు? ముఖేష్ అంబానీ, అదానీ, వీళ్ళందరి సంపద సృష్టి చేయడం జరిగింది స్టాక్ మార్కెట్ ద్వారానే. So stock market is the main center for wealth creation. ఆ వెల్తే తెలుగులో సంపద, సిరి సంపద.
నా పేరు బిర్రు నరసింహారావు. నేను సింగరేణి రిటైర్డ్ ఎంప్లాయీని. నేను ఈ భారతదేశంలో ఈ పుట్టినందుకు గర్వపడుతూ ఈ ఇక్కడ భూమి మీద నడుస్తుంటే కూడా నేను ఎంత బాగా ఉన్నాను, ఎంత బలంగా ఉన్నాను, నాది అనేటువంటి కాన్సెప్ట్ తోటి ఎప్పుడు కూడా దేశం నాది, ప్రజలు నా వాళ్ళు, భూమి నాది, నేను ఎప్పుడు ప్రేమలో ఉంటాను. నా పిల్లలకు కూడా అదే ప్రేమ నేర్పించాను, అదే అలవాటు ఇప్పటికి ఉన్నారు. వాళ్ళ పిల్లలు కూడా అదే లైన్లో నడుస్తున్నారు అనేది ఒక నా గొప్ప విషయంగా నేను చూసుకుంటున్నాను. గిరిబాబు నా పెద్ద కొడుకు.
నా పేరు బిర్రు భూలక్ష్మి. నేను ఇందిరమ్మ గారి పెద్ద కోడల్ని. గిరిబాబు నా పెద్ద కొడుకు. వీడు ఇట్లా చేసుకుంటుండంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక అబ్బాయి ఉండేది ఎప్పుడు, ఇప్పుడు నలుగురిని పెట్టిండు. రేపు ఇంకో అమ్మాయి కూడా వస్తుంది. ఎప్పటికి ఇట్లే చేసుకొని నా కొడుకు హ్యాపీగా ఉండి, ఆరోగ్యంగా ఉండి, సంతోషంగా ఉండాలని నా కోరిక.
నా పేరు రాజేష్ అండి. నేను ఇక్కడ టీమ్ లీడర్గా పనిచేస్తున్నాను. 11 ఇయర్స్ నుండి పనిచేస్తున్నాను. చాలా గొప్పగా ఉంది. సో అందరూ బార్డర్లో చేయలేరు కదా. సో ఇక్కడ ప్రజలని మనము వెల్దీగా, ఫినాన్షియల్గా స్ట్రాంగ్గా చేస్తే, దేశం అంటే నథింగ్ బట్ ప్రజలే కాబట్టి ప్రజలు స్ట్రాంగ్గా, ఫినాన్షియల్గా స్ట్రాంగ్గా ఉన్నా కూడా సో మనం ఇండైరెక్ట్గా దేశాన్ని, బార్డర్ని సపోర్ట్ చేసడం అవుతుంది. బాగుంటాం.
నా పేరు ఆఫ్తాబు. మెయిన్ రీజన్ మనకు ఇండియాకు బిల్డ్ చేయడానికి అండ్ స్ట్రాంగ్గా ఉండాలి అంటే ఆర్మీ వాళ్ళే మనకు డే నైట్ అంతా చూస్తున్నారు, మన కోసం వర్క్ హార్డ్ చేస్తున్నారు. మనం గొప్పగా ఉండాలా, ప్రశాంతంగా బతకాలా అనేది.
నా పేరు కోమల. నేను సిరి ఇన్వెస్ట్మెంట్ సర్వీస్లో ఎంప్లాయీని. డిఫెన్స్ అనేది ఎంత ముఖ్యం అంటే, మనం ఎంత ప్రశాంతంగా ఈ దేశంలో ఉండగలుగుతున్నాం అంటే దానికి ముఖ్యమైన కారణం మన ఇండియన్ డిఫెన్స్ ఆర్మీయే. సో అది మనకి ఎప్పుడు కూడా ప్రౌడ్. సో అందరు కూడా దానికి కాంట్రిబ్యూషన్ అనేది ఉండాలి ఖచ్చితంగా.
నా పేరు పుష్ప అండి. ఇన్వెస్ట్మెంట్స్లో ట్రాన్సాక్షన్లో వర్క్ చేస్తున్నాను. సో ఇప్పుడు దేశభక్తి విషయానికి వస్తే మనం అందరం వెళ్ళి బార్డర్లో అయితే చేయలేము. సో వాళ్ళు మన గురించి పోరాడుతున్నారు అంటే డెఫినెట్లీ మనం సపోర్ట్ చేయాలి. సో అది పరోక్షంగా కావచ్చు, ప్రత్యక్షంగా కావచ్చు. మనకి చేతనైనంత వరకు వాళ్ళకి సపోర్ట్ చేయగలిగితేనే మనము గ్రో అవుతాము. అండ్ మా యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే ఫస్ట్ మనం క్లయింట్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళని గ్రో చేస్తూ ఇండియన్ ఎకానమీ ఉంటుంది కదా, అక్కడ మన ట్యాక్స్ రూపంలో పే చేసి మనం వాళ్ళని గ్రో చేస్తూ యాజ్ వెల్ యాజ్ మేకింగ్ ఇండియాలో మనం పార్టిసిపేట్ చేస్తూ అండ్ మనము ఇండియన్ ఆర్మీని కూడా సపోర్ట్ చేస్తున్నాము. సో డిఫెన్స్ విషయానికి వస్తే పెద్ద శక్తి. సో ఆ డిఫెన్స్ ఉంది కాబట్టి మన ఆర్మీ ఇప్పటివరకు సోల్ అవుతుంది.